నల్గొండ పట్టణంలో నేషనల్ ఫంక్షన్ హాల్ ఎదురుగా దేవరకొండ రోడ్లో శనివారం రాధాకృష్ణ కాంటినెంటల్ టైర్ షోరూంను మాదగోని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కాంటినెంటల్ టైర్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ మరియు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, ప్రస్తుత జీవనశైలి విధానంలో మార్పులకు ప్రస్తుత అనుగుణంగా కార్లు నడిపే వారి సంఖ్య ఎక్కువ అవుతున్న కొద్దీ జాగ్రత్తలు కూడా అదే మేరకు కార్లు టైర్ల నాణ్యత వేగం ఉందన్నారు.
నల్గొండ పట్టణంలో నేషనల్ ఫంక్షన్ హాల్ ఎదురుగా దేవరకొండ రోడ్డులో శనివారం రాధాకృష్ణ కాంటినెంటల్ టైర్స్ షోరూంను మాదగోని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంటినెంటల్ టైర్స్ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ మరియు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, ప్రస్తుత జీవనశైలి విధానంలో మార్పులకు ప్రస్తుత అనుగుణంగా కార్లు నడిపే వారి సంఖ్య ఎక్కువ అవుతున్న కొద్దీ జాగ్రత్తలు కూడా అదే మేరకు కార్ల టైర్ల నాణ్యత, వేగం నియంత్రణలో పట్టుత్వం, ఎక్కువ కాలపరిమితి రావడం, తక్కువ అరగడం ఇలాంటివన్నీ కాంటినెంటల్ జర్మన్ కంపెనీ నల్గొండ పట్టణానికి, గ్రామాలకు పరిచయం చేసినామని, కావున ఈ అవకాశాన్ని పట్టణ గ్రామీణ ప్రజలు, కస్టమర్లు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అర్జున్ గంగాల్ technical services, Harikrishna regional manager, Nagender Reddy sales manager Telangana, Haripit Shri Vastava market, Samudrala Venkatesh Goud, పట్టణ పుర ప్రముఖులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, వ్యాపారవేత్తలు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా. రైట్ తస్మై దేవాధిప్రపన్నం అయం చ బ్రహ్మణస్పతిః. ఓం తదేవ లక్ష్మి నీరాజనం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర భోలా శంకర భగవానికి. బృహస్పతిం భగ్నం నిరురుభవామశోకస్య మహ్యమావహ జీవనం చ. ఓం స్వజాతవేదో భద్రం నిరుతిం మమ పశోకుశ్చ మహ్యమహార్త అస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతనుకూల్యత ఫలసిద్ధిరస్తు. దీపాధిష్టాన దేవతా శ్రీయై నమః. దీపరాజాయ నమః.
Uh, was trying to extend the services only from the metro and tier eight towns. Uh, with the kind of the support which we are getting uh, from the end consumers, we have recently opened one new store based out of Nalgonda market, where the end consumers, even in the rural markets, can experience the world-class products which we are offering in rest of the markets. So looking forward for the support from uh, the specific consumers in this market. All the very best. Thank you.
Continental tyre అనేది జర్మనీ బ్రాండ్. సో ఇప్పటి వరకు వచ్చేసి మేజర్గా మెట్రో సిటీస్లోనే మా స్టోర్స్ అందుబాటులో ఉన్నాయి, లైక్ హైదరాబాద్, విజయవాడ అండ్ బెంగళూరు, చెన్నై. సో రీసెంట్గా మేము డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ కూడా రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మన నల్గొండలో ఈరోజు మనం రాధాకృష్ణ టైర్స్ వాళ్ళతో టైఅప్ పెట్టుకొని ఇక్కడ వీళ్ళకు ఫ్రాంచైజీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మనకు నల్గొండ ఎంటైర్ నల్గొండ డిస్టిక్ ప్రజలు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని అని మేము కోరుతున్నాం. అండ్ కాంటినెంటల్ అనేది చాలా బెస్ట్ ప్రొడక్ట్స్ అవైలబుల్లో ఉన్నాయి ఫోర్ వీలర్ కార్స్కి. సో మనకు మినిమం థర్టీన్ ఇంచ్ కాంచి స్టార్ట్ అయితే ట్వంటీ ట్వంటీ వన్ ఇంచ్ వరకు కూడా ప్రీమియం వెహికల్స్ వరకు అన్ని అందుబాటులో ఉన్నాయి. సో ఈ టైర్ యొక్క బెనిఫిట్ ఏంటంటే కంపేర్ టు అదర్ బ్రాండ్స్ ఇది ఒక టెన్ టెన్ ఫీట్ దూరంలోనే బెటర్గా బ్రేక్ అవుతుంది. అండ్ రైడింగ్ కంఫర్ట్ కానీ అండ్ రోడ్ నాయిస్ కూడా చాలా తక్కువ వస్తుంది. అండ్ టైర్ లైఫ్ కూడా కంపేర్ టు అదర్ ప్రొడక్ట్స్ చాలా fifteen to twenty percent life ఎక్కువగా వస్తుంది. సో మేజర్లీ కాంటినెంటల్ మనం ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే సేఫ్టీ. అంటే మనం ఒక్కొక్కసారి ఏంటంటే ఒక వన్ ఇంచ్లో వన్ ఫీట్లో కూడా మనం యాక్సిడెంట్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందువల్ల ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల ఏంటంటే కస్టమర్స్ చాలా సేఫ్గా ఉంటారు అనేది మా మా నమ్మకం. కస్టమర్స్కి చాలా బెటర్ అండ్ సేఫ్ టైర్ అందించడం అనేది మా ధ్యేయం. ఎప్పటికప్పుడు మేము ప్రోడక్ట్ అప్డేట్ అవుతూ ఉంటాం. సో మా మా ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ కస్టమర్స్కి అందుబాటులో తేవాలని ఈరోజు రాధాకృష్ణ టైర్స్తో మనం ఇక్కడ టైఅప్ పెట్టుకోవడం జరిగింది.
Okay. Okay. Wait wait.
నల్గొండ పట్టణంలో రాధాకృష్ణ టైర్స్ కాంటినెంటల్ యొక్క టైర్స్ యొక్క షోరూమ్ ప్రారంభించడం జరిగింది. మరి ఇంటర్నేషనల్ కంపెనీ అయినటువంటి ఈ యొక్క కాంటినెంటల్ టైర్ జర్మనీ యొక్క టెక్నాలజీ తోటి తయారవుతుంది. మరి ఆధునిక ప్రపంచంలో ఇవాళ ఫోర్ వీలర్ కార్లు అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. అందుకే ప్రజలకు మరైనటువంటి నాణ్యమైనటువంటి మరి యొక్క టైర్లు సర్వీసెస్ అందించాలని ఒకటి ప్రారంభించినాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని వారి యొక్క భద్రతకు అన్ని రకాల ఇవి యొక్క షోరూమ్ ఉపయోగపడుతుంది. కాబట్టి గమనించి అందరూ కూడా దీని సేవలు ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.